పదిహేను వేల రూపాయల రైతు బంధును వెంటనే, పదిహేను వేల రూపాయల రైతు భరోసాను వెంటనే, ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీని వెంటనే, ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మండల్ పార్టీ ప్రెసిడెంట్ మచ్చర్ల సాగర్ గారి ఆధ్వర్యంలో మా మాజీ బీఆర్ఎస్ సర్పంచ్లు, మా బీఆర్ఎస్ నాయకులు ఎంఆర్ఓ గారికి ఏదైతే గతంలో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎటువంటి షరతులు లేకుండా రైతు భరోసా కింద రైతులకు పదిహేను వేల రుణం, పదిహేను వేలు రైతు భరోసా ఇస్తా అని చెప్పిండు. అది ఖచ్చితంగా ఇవ్వాలి. అట్లాగే రెండు లక్షల వరకు కానీ ఆ పైన కానీ ఏదైతే రైతులకు రుణాలు మాఫీ కాలేదో వాళ్ళందరికీ రుణాలు మాఫీ చేయాలని, అట్లాగే ఎరువులు కానీ పెస్టిసైడ్స్ కానీ విరివిరిగా సరఫరా చేయాలని, అట్లాగే కాళేశ్వరం వాటర్ రైతుకు సాగునీరు, కాళేశ్వరం వాటరు రివర్స్ పంపింగ్ ద్వారా పోచంపాల పడితే ఆ వాటర్తో లిఫ్ట్లు అల్లీసాగర్ కానీ గుత్పా వాటర్ కానీ సాగునీరు రైతులకు ఇవ్వాలని, రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలని, అట్లాగే రైతు ఇన్సూరెన్స్ ఇవ్వాలని, రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని సందర్భం తెలియజేస్తూ, అట్లాగే ఏదైతే రేషన్ కార్డ్స్ ఇస్తున్నామో రైతులకు కూడా రేషన్ కార్డు లేని రైతులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ మేము ఎంఆర్ఓ ద్వారా మరి ప్రభుత్వానికి కోరుచున్నాం. ఖచ్చితంగా ఇవి ఇంప్లిమెంట్ చేయాలా. మీరు ఏదైతే డెడ్ లైన్ పెట్టిందో ఛబ్బీస్ జనవరి ఈ నెల అని చెప్పి అప్పటి నుంచి ఇవన్నీ మీరు ఖచ్చితంగా ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రైతు భరోసా, రైతు భరోసా, జై తెలంగాణ.
వెంటనే అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలి. జై తెలంగాణ. భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు జీవన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నమ్మించి మోసం చేసి పదిహేను వేల రూపాయల భరోసా ఇస్తాం, ఈరోజు మోసం చేసి రుణమాఫీని ఎగ్గొట్టిర్రు. రైతు బంధును గత రెండు పంటలు కా అయిపోయినాయి, ఇదివరకు రైతు బంధు ఇవ్వలేదు. మళ్ళీ పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. నీకు సిగ్గుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డికి. నువ్వు అసలు కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? రైతులంటే నీకు అంత చులకన కనిపిస్తున్నా ఉన్నారా ముఖ్యమంత్రి గారు?
ఈరోజు రైతుల్ని మోసం చేసి డెబ్బై లక్షల మంది ఈరోజు ఉన్నటువంటి రుణగ్రస్తుల్ని కూడా బ్యాంకుల చుట్టూ తిరుగు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, వెంటనే ఎటువంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలా, అదేవిధంగా పదిహేను వేల రైతు భరోసాను వెంటనే విడుదల చేయాలా. రైతు సంక్షేమ కార్యక్రమాలు ఏ ఒక్కటి ఆపినా కూడా నీ అసెంబ్లీని ముట్టడిస్తాం, కాంగ్రెస్ నాయకుల ఇళ్లను ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఊళ్ళల్లో మిమ్మల్ని తిరగనీయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.